పార్టీ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి రాష్ట్ర పార్టీ పెద్దలు జిల్లా మంత్రులు పార్లమెంటు సభ్యులు శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సహకారంతో రెండోసారి శాసన మండలికి ఎంపిక కాబడ్డాను శాసన మండలికి ఎంపిక చేయబడిన తెలుగుదేశం పార్టీ తరఫున మూడు స్థానాలు రెండు బలహీన వర్గాలకు బీసీలకు దళితుల నుంచి జస్టిస్ పున్నయ్య గారి మనోరాలు మాజీ స్పీకర్ మంత్రివర్యులు ప్రతిభా భారతి గారి కుమార్తె గ్రీష్మ గారిని ఎంపిక చేయడం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో మూడు స్థానాలు కూడా ఎస్సీలకు బీసీలకు కేటాయించిన సందర్భంగా ప్రత్యేకంగా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి బలహీన వర్గాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నందమూరి తారక రామారావు గారైనా నారా చంద్రబాబు నాయుడు గారైనా ఈనాటి మా యువనేత నారా లోకేష్ బాబు గారైనా ఈ రాష్ట్రంలో ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేశారంటే అది తెలుగుదేశం పార్టీ ఎస్సీ కార్పొరేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది ఎవరు హయాంలో అంటే తెలుగుదేశం పార్టీ ఎస్సీలకు డిపార్ట్మెంట్ పరంగా ప్రమోషన్లలో రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ ఏదంటే అది తెలుగుదేశం పార్టీ పార్లమెంటు స్పీకర్ గా అసెంబ్లీ స్పీకర్ గా దళితులకి అవకాశం కల్పించిన పార్టీ మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మార్చిలుగా అవకాశం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు బలహీన వర్గాలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు నారా చంద్రబాబు నాయుడు గారు బలహీన వర్గాలకి అన్ని స్థాయిల్లో మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ప్రోత్సహించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్లు పెంచి బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లుంటే ఇరవై నాలుగు శాతానికి తగ్గించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మైనారిటీలు మైనారిటీ కమిషన్ వచ్చిన హౌస్ వచ్చిన మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ వచ్చిన మైనారిటీలకు ఎప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్న ప్రత్యేకంగా పథకాలు తీసుకొచ్చి వారి అభివృద్ధి తోడ్పాటును అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల అభివృద్ధికి సంక్షేమ పథకాలు కానీ ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా తోడ్పాటును అందించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక వర్గాలు వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు సంక్షేమ పథకాల్లో వారు పడుతున్నటువంటి ఇబ్బందులు ఆ ప్రాంత అభివృద్ధి విషయంలో వారికి జరిగిన అన్యాయం పదే పదే పథకాల గురించి మాట్లాడుతున్నటువంటి ఈనాటి ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఒక్కటే అడుగుతున్నాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి ఒక్క పథకమైన బీసీ కార్పొరేషన్ కానీ ఎస్సీ కార్పొరేషన్ కానీ ఎస్టీ కార్పొరేషన్ కానీ మైనారిటీ కార్పొరేషన్ కానీ ఏ పథకమైనా అమలు చేశారా ఒక్క రూపాయి నిధులు ఈ వర్ధానిక కార్పొరేషనల కేటాయిచారా పదే పదే తమకు నలలు కుట్టేని అధికారంలో కొచ్చి తెలుగు దేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఒక విశప్ ప్రచారాన్ని మొదలు పెట్టారు తెలుగు దేశం పార్టీ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద నేను ఒకటే చెప్తున్నా ఏదైతే ప్రజల హామీ ఇచ్చామో దాని నిచ్చిత శుద్ధి తో అమలు చేస్తాం సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి పరంగా అధోగతి చేసి విభజన నాటి కంటే ఇంకా ఎక్కువ రాష్ట్రానికి నష్టం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడే అర్హత లేదు అని చెప్పి తెలియజేస్తున్నా ఫీజు యువత పోరాని పెట్టారు సిగ్గుందా మీకని అడుగుతున్నా మొత్తం బాకీలు పెట్టిపోయి ఒకరోజు ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడతారు ఒకరోజు ఫీజు గురించి మాట్లాడతారు మరొక రోజు మేము అమ్మఒడి ఇచ్చాం తల్లికి వందనం ఇవ్వలేదని మాట్లాడుతున్నారు మీ కంటే డబల్ ఇంట్లో బిడ్డలు ఇద్దరున్నా ముగ్గురున్నా ఇచ్చే బాధ్యత నాది అని నారా లోకేష్ బాబు గారు ప్రకటించారు ఈ ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి వీటన్నిటిని చక్కదిద్దుకొని ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ప్రభుత్వం అమలు చేస్తుంది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి గారు కించపరిచి అతి తక్కువ చేసి లేళనగా మాట్లాడారు మీకు ఇంకా బుద్ధిరాల వ్యక్తిగత దూషణలు కుటుంబాల గురించి మాట్లాడడం వారిని బజార్ను పెట్టడం అవహేళన చేయడం సోషల్ మీడియా ద్వారా ఓ విష ప్రచారాన్ని నడిపించడం ఇప్పటికైనా అబద్ధపు ప్రచారాలు బోటకపు ప్రకటనలు సోషల్ మీడియా ద్వారా విష ప్రచారాన్ని మానుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కోరుతున్నా ప్రభుత్వంలో ఏదైనా లోపాలుంటే ప్రతిపక్ష పార్టీగా చెప్పొచ్చు కానీ ప్రతిరోజు నిత్యం సోషల్ మీడియాలో విష ప్రచారం చేయడం వాటి మీద ఏదైనా కంప్లైంట్ల మీద పోలీసులు హెచ్చరించిన దాన్ని ఓ గలబా చేయడం అందుకే తెలియజేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏ విధంగా కులాలని మతాలని వర్గాలని రెచ్చగొట్టి పబ్బం గడుపుకున్నారో మళ్ళీ అదే పందాలో ప్రజల ముందుకు వస్తున్నారు ఈ రోజు కూటమి పార్టీ నాయకుల్ని ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను ఒకటే కోరుతున్నా అత్యంత అప్రమత్తంగా ఉండాలి వైఎస్ఆర్ పార్టీ చేసే విష ప్రచారాన్ని జాగ్రత్తగా పరిశీలించి తిప్పికొట్టాలని చెప్పి మీడియా ద్వారా అందరికీ మరొకసారి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఏ బాధ్యతల్లో ఉన్న నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నన్ను హక్కును చేర్చుకొని కుటుంబ సభ్యుడిలా ఆదరించారు ప్రోత్సహించారు అందరూ ఏ బాధ్యతల్లో ఉన్నా సహకరించి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేందుకు నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా జిల్లాలో మంత్రులు పార్లమెంటు సభ్యులు శాసన సభ్యులు పార్టీ నాయకులు అందరితో వివిధ బాధ్యతల్లో ఉన్నటువంటి చైర్మన్లు అందరితో కలిసి జిల్లా అభివృద్ధికి నా వంతు సహకరిస్తూ పార్టీ పటిష్టతకు అందరితో కలిసి పనిచేస్తానని తెలియజేసుకుంటున్నా అదేవిధంగా మీడియా సోదరులు ఇన్ని సంవత్సరాలుగా నా వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సహిస్తూ ఏదైనా పొరపాట్లు లోపాలుంటే తెలియజేస్తూ ఏ బాధ్యత సాకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా తెలుగుదేశం పార్టీకి ఇప్పటి ఇప్పటివరకు